అమ్మా.
ఒరే జగన్, ఇంకోసారి అమ్మ అని పిలిస్తే. ఎవరు బాబు నువ్వు?
నేను జగన్ అన్న దగ్గర పనిచేస్తానమ్మా.
ఓ, అయితే నువ్వు పనికి మాలినోడివే.
అలా అంటారేంటమ్మా, జగనన్న మీ సన్ కదా.
ఆడు సన్ను కాదు, శాడిస్ట్.
ఆంధ్రప్రదేశ్కే అనుకున్నా, అమ్మకు కూడా క్లారిటీ ఉంది. ఎందుకమ్మా కోపాలు, అన్నతో చర్చిస్తే అయిపోద్ది కదా.
ఆ చర్చలు అవ్వనే ఇదిగో చర్చికి వెళ్తున్నా.
ఇప్పటికే అన్న అవ్వతాతల ప్రేమలు ఏమయ్యాయని బాధపడుతున్నాడు. మీరు కూడా ఇలా అయితే ఎలా అమ్మా?
అమ్మ చెల్లి ప్రేమలే లేవు ఆడికి, అవ్వాతాతల ప్రేమలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఆడికి? ఎమోషన్స్ తక్కువ, మెరుగేసుకునేది ఎక్కువ.
అన్నకి చెల్లి అంటే చాలా ఇష్టం. ఆస్తిలో వాటా తప్ప చెల్లి ఇంకేం అడిగినా చేస్తాడు అన్న.
ఏమైనా చేస్తాడా? మొన్న షర్మిలమ్మ అడిగింది కదా, అది చేయమను.
ఏమడిగిందమ్మా?
అసెంబ్లీకి పోవట్లేదు కదా, ఎమ్మెల్యేగా రాజీనామా చేయమంది, అది చేయమను.
చేస్తామా ఇద్దరి లోకం ఒకటేలే రాజా.
చెప్పు కాజా.
మన ఇద్దరి లోకం ఒకటే రాజా.
రేపు ఇద్దరు జైలు కూడా ఒకటే రాజా.
నేను ఎందుకు జైలుకి వెళ్తా?
నువ్వు అండమాన్లకు జైల్లో కాదు, అండమాన్లో పడేయాలి.
అబ్బో పద్ధతి పతివ్రత.
నేను పతివ్రతనే, నో మ్యారేజ్.
పీసు మొత్తం డ్యామేజ్, ఇంకెందుకు మ్యారేజ్? నేనైనా మాట్లాడా, నువ్వు తిట్టావు, వీడియోలో మొత్తం మనమే ఫోకస్ అయ్యాం.
నాకు తిట్లే రావు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు తిట్లే రావు.
నత్తి నా కొడక, నోట్లో ఏం పెట్టుకున్నావురా? ఎవరితో పెట్టుకున్నావు?
అబ్బా అమ్మ నా బూతులకు అడ్రస్సే నువ్వు.
అమ్మ నా బూతులకి అమ్మవాడివి నువ్వు.
ఏం మాట్లాడుతున్నావే, నరాలు కట్ అవుతున్నాయి.
నువ్వు అన్న మాటలకి నరాలే కాదు, నాలుగు కూడా కట్ చేస్తారు చూడు.
ఏం మాట్లాడుతున్నారా ఇది? చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, వినేటి అని శ్రీరెడ్డి బూతుల్లా. రాజా
రెడీగా ఉండు, స్టేషన్లో ఇద్దరికి బ్యాండు బాజా.
ఈ మంట తగ్గట్లేదు కానీ
చెప్పునా
రే 11 ఈనో ప్యాకెట్లు, 1 కేజీ బర్నాల్ బెన్నా పటకరా.
ఏంటికి నంత 11 వచ్చింది గుర్తుకొచ్చి ఫినాయిల్ తాగేసిండవా ఏంది?
కాదురా.
ప్రతిపక్ష హోదా కూడా రాలేదని రాత్రి రా కొట్టేసిండవా ఏంది?
లేదురా, ఎర్రగడ్డ కారంలో పావు కేజీ పచ్చిమిరపకాయలు వేసి అర్ధ కేజీ కారం పొడి పూసి చింతపండు రసం పిండి బాగా ముద్ద చేసి పెట్టుకుంటే ఎట్టుంటుందో తెలుసా? అట్టుంటది నాకు.
ఏదో చూడరానిది ఏదో చూసినట్టున్నావే.
చూసినారా? చూసినా. కూటమి కలవడం వల్లే కదా మన 11కు పడిపోయింది, అది అసెంబ్లీకి కూడా పోకుండా ఉండేది. అది అరగాయించుకోలేక అల్లాడుతూ ఉంటే ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ శ్రీరామ ఆంజనేయుల రాష్ట్రాన్ని కలిసి పాలిస్తుంటే రగిలిపోతుందా నాకు లోపల.
అట్నా ఆ మంట తగ్గాలంటే 11 కాదు 175 కావాలి ఇనో ప్యాకెట్లు, లారీడు కావాలి బర్నాళ్ళు. పట్టకొచ్చా? కూటమి మీద ఏడిసే మన వాళ్ళందరికీ పంచి పెడదాం, మండిన చోటల్లా దండిగా పూసుకుంటారు.
ఏమమ్మా?
అయ్యి బాబోయ్, వైసీపోడు వైసీపోడు.
అమ్మా అమ్మా ఓ అమ్మా, ఇదిగో బాబు బాబు.
అమ్మో అమ్మో అమ్మో, వైసీపీ బాబాయ్, వైసీపీ బాబాయ్, అమ్మో అమ్మో, వైసీపీ బాబాయ్, వైసీపీ బాబాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వైసీపోడు వైసీపోడు, వీడికి మాత్రం దొరకకూడదు.
లగెత్తు లగెత్తు, వీడికి మాత్రం చిక్కకూడదు.
ఆగవే, ఏమైంది?
ఏట్రా ముసలి బట్ట
అబ్బా, ఏమైందిరా అలా పరిగెట్టుకొస్తున్నారు?
ఆ వైసీపీ వాళ్ళు ఎంట పడుతున్నారు.
వైసీపీ వెంట పడితే మీకేమైందిరా?
3 నెలల నుంచి సవాల్ లేక ఖాళీగా ఉన్నారు, సవాల్ లేక ఖాళీగా ఉన్నారు.
ఏం ఫీల్ ఉన్నది బాబాయ్.
వాళ్ళు శవరాజకీయం చేసుకోవడానికి ఎవరు కంట పడితే చంపేస్తారని గజగజ వణికిపోతున్నారు.
ఆగరా, ఒక నిమిషం ఆగరా. నేను చెప్పేది వినరా?
అమ్మో అమ్మో వదలరా, అమ్మో వాడు ఇక్కడే ఉన్నాడు.
అది ఆగరా.
రే ముసల్లా బట్ట వదలరా,
వదలరా సచ్చినోడా.
నువ్వేంటి బాబు తక్కువ చేస్తున్నావు? ఆగా.
వదలరా రే, వదలరా రే, నాకు రేపు ఉద్యోగాలు వస్తాయిరా, నువ్వు ఉద్యోగం చేసుకోవాలరా.
అమ్మో, ఈడు కూడా వైసీపోడే.
అమ్మో వీడు కూడా వైసీపీ వాడే.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
ఎవరో పేటీఎం కూలీ అంట, ఫేక్ ప్రచారంతో ఏపీని షేక్ చేస్తున్నాడంట.
ఇది అతని ఫైల్ సార్.
దళితులకు ఇచ్చే ఉచిత విద్యుత్ రద్దు చేసింది కూటమి ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు అన్ని ధరలు పెంచేసింది కూటమి ప్రభుత్వం. వచ్చిన 5 నెలల్లోనే 5 లక్షల కోట్లు అప్పు చేసింది కూటమి ప్రభుత్వం. మా పార్టీలోని సంఘ సంస్కర్తల్ని అన్యాయంగా అరెస్టు చేసిన కూటమి ప్రభుత్వం. ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచింది కూటమి ప్రభుత్వం.
ఇంత ఫేక్ ప్రచారం చేస్తున్నావే, దొరికితే బొక్కల వేసి బెండు తీస్తారనే భయం లేదా?
భయపడతాను సార్. వైఎస్ఆర్ చనిపోయాక శవం దగ్గర సంతకాల స్వీకరణ చేసి వైసీపీ పెట్టిన తర్వాత అన్న ఎంత అవినీతి చేసినా అక్రమాలు చేసినా నీ వెంట నడుస్తానని మాట ఇచ్చాను సార్. ఆ మాట ఎక్కడ తప్పుతానని అనుక్షణం భయపడుతూనే ఉంటాను సార్. కూటమి మంచి చేస్తున్నా కూడా విషం కక్కుతూ పోస్టులు పెట్టిన ప్రతిసారి ఎక్కడ దొరికితే గువ్వ గులాబ్ జామ్ చేస్తారని ప్రతి క్షణం భయపడుతూనే ఉంటాను సార్. టైం అయిపోయింది సార్, మాకు 5 రూపాయలు పడే టైం అయింది, వెళ్ళి ఫేక్ పోస్టులు వేసుకోవాలి సార్. నాకు ఒకటే కోరిక సార్, 2029లో సీఎంగా మా అన్న ఉండాలి, మా పేటిఎం పేమెంట్ పెరుగుండాలి, పేటిఎం బెస్ట్ కులే అవార్డు మా ఇంట్లో ఉండాలి.
దొంగలా ఉన్నాడు. అయ్య బాబోయ్, దొంగే, దొంగ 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 దొంగ. రండి రండి రండి.
ఎక్కడ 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 ఇలా దొంగతనానికి వస్తావరా?
లోపల లోపల ఉన్నాడు.
దొంగ నా కొడక, దొంగతనానికి వస్తారు.
కొట్టండి కొట్టండి కొట్టండి. దొంగ సచ్చినోడు, మా ఇంటికే దొంగతనానికి వస్తావురా?
రారా దొంగ నాయన కుమ్మగా కొడుకుని ఎయ్, ఇంకో రెడీ నా కొడుకుని ఎయ్, వదలక.
కొట్టండి, తన్నండి ఎదవని.
ఏంటమ్మా బంగారం ఏమైనా దొంగతనం చేశాడా?
మా ఇంట్లో బంగారమే లేదు.
మరైతే డబ్బులు ఏమైనా దొంగతనం చేశాడా?
మా ఇంట్లో డబ్బులే లేవు.
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? వాళ్ళని కిడ్నాప్ చేయడానికి వచ్చాడా?
నాకు చిన్నపిల్లలేంట్రా?
మరి ఇంకెందుకు వచ్చాడమ్మా?
కుర్చీ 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 దొంగతనం చేశాడు.
కుర్చీయా?
అమ్మ బాబాయ్
ఒరేయ్ నువ్వు వైసీపీయా?
అవునన్నా, కావాలంటే చూడు. ఇగో.
వాళ్ళ కుర్చీలు లేవమ్మా పాపం. ఓ కుర్చీ దొంగతనం చేస్తే ఏమైంది?
వాళ్ళేరా.